హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం అందరికీ ఇంపార్టెంట్ అయిన సమయం గురించి మనం తెలుసుకోబోతున్నాం. సమయం అనేది మనందరి జీవితాల్లో చాలా విలువైనటువంటిది. ఒక్కసారి సమయాన్ని కోల్పోతే మరలా అది తిరిగి రాదు. సమయం మనకు ఉన్న అత్యంత విలువైన బహుమతి, కానీ దాని విలువ మనం చివరిలోనే తెలుసుకుంటాం. మరి ఈరోజు ఈ వీడియోలో మనం ఒక యువకుడు తన యొక్క సమయాన్ని ఎలా వృధా చేసుకున్నాడు, మరలా దాన్ని ఎలా తెలుసుకొని తన జీవితాన్ని ముందుకు సాగించాడు, తన జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఎలా వెళ్ళాడు అనే దాని గురించి ఈరోజు మోటివేషన్ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు ఉన్న యవనస్తులు అనేక మంది కూడా మరి ఫోన్స్కు, ఈ లోకంలో ఉన్నటువంటి మత్తుపానీలకు బానిసలైపోయి వారి సమయాన్ని వృధా చేసుకుంటూ మరి తల్లిదండ్రులకు ఎంతగానో మరి దుఃఖంతో మరి ఇబ్బందులు పడుచున్న కుటుంబాలను మనం చూస్తూ ఉన్నాం. ఈ వీడియో కొంతమందికి మోటివేషనల్గా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి షేర్ చేయటం వల్ల ఈ వీడియో అనేక మంది చూసి వారు కూడా వారి ఆదరణ పొందుకుంటారు, కొంతమంది జీవితాలు మారుతాయనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. అర్జున్ అనే యువకుడు ఉన్నాడు. మరి ఆ యువకుడు చాలా తెలివైనటువంటి వాడు, చాలా చురుకైనటువంటి వాడు. కానీ తనకు ప్రతిదీ కూడా వాయిదా వేసే అలవాటు కలిగినది. అంటే చేద్దాంలే, చూద్దాంలే అనేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. మొబైల్ చూస్తూ బెడ్ మీద పడుకుంటూ సమయాన్ని వృధా చేసుకునేటువంటి వ్యక్తి. కానీ ఒక లోపం, ఆలస్యం చేసేవాడు. ఐదు నిమిషాల తర్వాత చేద్దాంలే అనుకునేవాడు. ప్రతిదీ వాయిదా వేస్తూ ఉండేవాడు. మరొక రోజు క్లాస్ రూమ్లో టీచర్ చెప్తున్నారు, విద్యార్థి అందరూ వింటూ ఉన్నారు. ఒకరోజు అతని టీచర్తో చెప్పారు, రేపు జరిగే పోటీలు నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అందరూ రాత్రంతా చదువుతూ ఉన్నారు. కానీ అర్జున్ అన్నాడు, రేపు చదువుతానులే, ఏమవుతుంది, ఈ రాజు నేను ఎంజాయ్ చేయాలి, ఫోన్ చూడాలి, వీడియోస్ చూస్తూ నవ్వుతూ టైంపాస్ చేస్తూ ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు. అతడు చదువు మాత్రం వాయిదా వేస్తూ ఉంటాడు. ఫోన్లో వీడియోలు చూసి సమయాన్ని వృధా చేస్తాడు. గడియారం చూసి అర్ధరాత్రి అయిపోయిందే, ఇంకా నేను ఇంకా చదువుకోవాలి అని అనుకుంటాడు. కానీ ఆ ఇంకేముందిలే, పది నిమిషాలు చూద్దాం ఫోను, తర్వాత చదువుకుందాంలే, ఈ పది నిమిషాల్లో పోయేదేముందిలే అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఆ పది నిమిషాలే అతని జీవితాన్ని మార్చేశాయి. ఉదయాన్నే బస్ బస్ స్టాప్లో అర్జున్ పరిగెత్తుతూ బస్సుకు వెళ్ళిపోతుంది. అర్జున్ పరిగెత్తుతూ ఉన్నాడు, కానీ బస్సు వెళ్ళిపోతుంది. మరుసటి రోజు అర్జున్ ఆలస్యంగా లేచాడు. బస్సు వెళ్ళిపోయింది, ఆటో దొరకలేదు. అతను పరీక్షా కేంద్రానికి చేరేసరికి గేట్ వేసేశారు. అర్జున్ గేటు బయట కూర్చొని నిరాశగా ఉంటాడు. గడియారం చూస్తూ, అయ్యో పది నిమిషాల టైము తేడాతో నేను నా యొక్క ఎగ్జామ్ హాల్ మిస్ అయిపోయానే అని కూర్చుని తల పట్టుకుని చాలా బాధపడుతూ, మరి తన జీవితం మార్చేసిందే, నేను ఎగ్జామ్ ఎంతో ఇంపార్టెంట్ అయింది కదా, నా జీవితం ఇలా అయిపోయిందని చెప్పి అర్జున్ చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు చాలా బాధపడతాడు. ఆ రోజు తెలుస్తుంది అర్జున్కి సమయం విలువ. ఒక పది నిమిషాలే అనుకున్నాను, కానీ ఆ పది నిమిషాలే నా జీవితాన్ని మార్చివేసింది. ఆ పది నిమిషాల వల్ల నేను నా ఎగ్జామ్ రాయలేకపోయాను. ఆ పది నిమిషాల కారణం వల్లగానే నా బస్ మిస్ అయిపోయింది అని చెప్పి ఎంతో వేదన చెంది నేను ఇంకా జీ ఇలా జీవించకూడదు అని అనుకుంటాడు. నన్ను నేను మార్చుకోవాలనుకుంటాడు. నా వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలి, నా ఆలోచనని మార్చుకోవాలని అర్జున్ చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయాన్నే లేస్తాడు, చదువుకుంటాడు, వ్యాయామం చేస్తాడు. డైరీలో ఏమేం చేయాలి, ఏం రాయాలి, ఎలా చదువుకోవాలి, ఏ ఏ పనులు ఎప్పుడు ఏ సమయానికి చేసుకోవాలి అని డైరీలో ప్లాన్ చేసుకుని రాసుకోవడం మొదలు పెడతాడు. ఆ రోజు నుంచి అర్జున్ తన జీవితాన్ని మార్చుకుంటాడు. ప్రతి నిమిషం చాలా విలువైనది, చాలా విలువ కాబట్టి మనం దాన్ని చాలా వినియోగించుకోవాలి అని ఆలస్యంగా తెలుసుకున్నాడు. ఇహ నుంచి ఆలస్యం అనేది నా నిఘంటువులో ఉండకూడదు, నేను ఇంకా మారాలి అని అనుకున్నాడు. కొన్ని నెలల తర్వాత అర్జున్ స్టేజ్ పై సర్టిఫికెట్ తీసుకుంటున్నాడు. ప్రజలందరూ చప్పట్లు కొడుతున్నారు. కొన్ని నెలల తర్వాతే అర్జును మంచి మార్కులతో పాస్ అయ్యి తన గౌరవాన్ని పెంచుకున్నాడు. సమయానుకూలంగా తన జీవితాన్ని మార్చుకున్నాడు. తను ఎంతగానో తెలివైనటువంటి వ్యక్తి. తన కలలను నిజం చేసుకున్నాడు. కానీ ఆ యువకుడిలో ఉన్న లోపాన్ని, సమయాన్ని పట్టించుకొని ఇంకా కొద్ది సమయాన్ని చదువుకోవాలి, నేను ఎలా గెలవాలి అనే పట్టుదలలో తనలో తెలుసుకున్నాడు. తను తనను మార్చుకోవటం వల్ల తన జీవితంలో ఉన్నతమైన స్థానాన్ని, ఉన్నతమైన శిఖరాన్ని చేరుకున్నాడు. అర్జున్ మిత్రులతో మాట్లాడుతున్నాడు. నేను పెద్ద ఇంజనీర్ అవుతానని చెప్తున్నాడు. అతని కలలు పెద్దవి. ఆ కలలని సాకారం చేసుకోవటానికి, ఇంజనీర్ అవ్వటానికి, పేరు ప్రఖ్యాతులు సంపాదించటానికి, తన కలలు నిజమవ్వాలంటే సమయాన్ని గౌరవించాలనే విషయాన్ని అర్జున్ తెలుసుకున్నాడు. ఒకరోజు అతని టీచర్ చెప్తాడు, రేపు జరిగే పోటీ పరీక్షల్లో కెరియర్ తలుపు తెరిచే అవకాశం ఉంది. స్నేహితులందరూ ఉత్సాహంగా సిద్ధమయ్యారు. కానీ అర్జున్ మాత్రం అనుకున్నాడు, చిన్న పరీక్షే కదా అని అనుకోలేదు. ఈసారి మంచిగా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి సర్టిఫికెట్ను పొందుకోవాలని ఆశపడి నా జీవితానికి ఇదే మొదటి మెట్టు అనుకున్నాడు. అలా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యి తన జీవితంలో మరొక మెట్టును గెలుచుకున్నాడు. అది సమయానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ని బట్టి తన యొక్క తన జీవితంలో ముందుకు సాగడం మొదలుపెట్టాడు.
కొన్ని నెలల తర్వాత మరి అర్జున్ మంచి జాబును పొందుకున్నాడు, మంచి స్థాయిలో ఉన్నాడు. చుట్టూ ఉన్న వారందరూ చూసి తను ఎంతో చిరునవ్వుతో పలకరించటం, తన్ను గౌరవించటం చూసి, మర్యాదతో తనను గౌరవించే విధానాన్ని చూసి, నేను చదువుకోవడం వల్ల, మంచి స్థాయిలో ఉండటం వల్ల నా చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ మారిపోయాయి. నేను ఒకప్పుడు ఫోన్ చూస్తూ వారి గేమ్స్ ఆడుతూ వృధా చేసుకున్న నా సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోవటం వల్ల ఇప్పుడు నాకు గౌరవాన్ని ఇస్తున్నారు అందరూ అని చెప్పి తన మనసులో అనుకొని తను ఇంకా సమయాన్ని వృధా చేయకుండా ప్రతి నిమిషం కూడా ఒక గిఫ్ట్లా భావించి తన సమయాన్ని ముందుకు సాగించాడు. సమయం మనకు శత్రువా మిత్రుడా అది మన మీదే ఆధారపడి ఉంటుంది. సమయాన్ని వృధా చేయడం అంటే జీవితాన్ని వృధా చేయడం. సమయాన్ని గౌరవించుచు జీవితం మనకి గౌరవాన్ని ఇస్తుందని అర్థం చేసుకున్నాడు. సమయం ఎవరిని ఆగి చూడదు, దానిని గౌరవించే గారు గమ్యానికి చేరతారు. సమయాన్ని వృధా చేయడం అంటే జీవితాన్ని వృధా చేయడమే. నీ సమయాన్ని ఎలా ఉపయోగించుకున్నావో నువ్వు నువ్వు ఆలోచించి తెలుసుకో. నిన్ను మించిన వాడు ఎవరూ లేరు. నిన్ను వృధా చేసిన నీ సమయమే నీకు ప్రత్యర్థి అవుతుంది. ఒక్క క్షణం నీకు విలువైందైతే, ఎందుకంటే విజయం వైఫల్యం మన అంతర్గతమే. సమయాన్ని గౌరవించండి, సమయం మనల్ని గౌరవించే స్థితికి తీసుకువెళ్తుంది. గడియారం ఎప్పుడూ ఆగదు, మన జీవితం అలాగే ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి. మనమే కాదు, మన బిడ్డలను, మన కుటుంబాన్ని క్రమశిక్షణలో మరి నడిపించుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. అర్జున్ జీవితంలో తను కూడా తన సమయాన్ని కోల్పోయిన స్థితిని మార్చుకొని మరలా సమయం గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రతి నిమిషం ఒక గిఫ్ట్లా భావించి ముందుకు సాగటం వల్ల, తనకి సమయం విలువ తెలుసుకోవటం వల్ల తన గౌరవాన్ని పెంచుకోగలిగాడు. ప్రతి సెకండ్ ఒక అవకాశం, ప్రతి నిమిషం ఒక బహుమతి, ప్రతిరోజు ఒక కొత్త ఆరంభం అవుతుంది. మొదటిగా మనం ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి కూడా అవకాశం కోసం, మనం యొక్క గౌరవాన్ని పెంచుకునే దానికోసం, నూతన ప్రారంభించే వాటి కోసం కూడా సమయానుకూలమైన పరిస్థితులను ఎంచుకొని ఆ సమయోచితమైన ఆలోచనతో ముందుకు సాగాలని ఈ వీడియో చేస్తున్నాడండి. సమయాన్ని గౌరవించినట్లయితే జీవితం కూడా మనకి గౌరవాన్ని ఇస్తుంది. విన్నారు కదండి. మరి అర్జున్ విషయంలో మరి ఎంతగానో తన యొక్క పరిస్థితిని మార్చుకున్నాడు. సమయాన్ని వృధా చేసుకోకుండా సమయానుకూలంగా తన యొక్క పరిస్థితుల్ని మార్చుకోవటం వల్ల మరి తన లక్ష్యాన్ని చేరుకోగలిగాడు. అందరి దగ్గర నుంచి వచ్చే గౌరవాన్ని, ఆశీస్సులను అందుకున్నాడు. మరి ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో కాదండి. కొంతమంది మరి ఈ లోకంలో మరి ఒక స్టోరీయే కాదు, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా ఈ యొక్క అనుభవాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనం మోటివేషన్గా ఉండడం కోసం ఈ యొక్క వీడియో చేసి ఉన్నాను. Thank you all.